నిన్న కాంగ్రెస్ నాయకులు మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారిని, వారి కుటుంబ సభ్యులను ఇష్టానుసారంగా, అంటే నోటికి ఏదొస్తే అది వచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఏదైనా మాట్లాడే ముందు ఆ విషయాన్ని, ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది, ఆ సబ్జెక్ట్ను మొదలు పరిశీలించి దాని మీద అవగాహన చేసుకొని మాట్లాడి విమర్శిస్తే ప్రజలకు కూడా కొంతమేరకు అర్థం అవుతుంది. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. ఇక్కడ కలెక్టరేట్ ముందర, ఓల్డ్ కలెక్టరేట్ ముందర హాస్పిటల్ కడుతున్నారు. హాస్పిటల్ ముందర ఏం జరుగుతుంది, అది ఎవరి పేరు మీద అగ్రిమెంట్ అయ్యింది, 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చిండ్రు, ఎవరి పేరు, మాజీ మంత్రికి సంబంధించినటువంటి కుటుంబీకుల మీద అగ్రిమెంట్ అయిందని చెప్తున్నారు వాళ్ళు. మీ దగ్గర ఎలాంటి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అగ్రిమెంట్ పేపర్లు కానీ ఏదైనా ఉంటే బహిరంగ చర్చకు రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడతారా? 99 సంవత్సరాలు లీజుకు తీసుకున్నారంటారు. ఇదే 99 సంవత్సరాల వరకు ఒకవేళ లీజుకు తీసుకొని ఉంటే మా మంత్రి గారు కానివ్వండి, మా మాజీ మంత్రి గారు కానివ్వండి, మా మంత్రి గారికి సంబంధించినటువంటి కుటుంబీకులు కానివ్వండి, ఎవరి పేరు మీద ఉన్నా కూడా మేము చెప్తున్నాం ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళమే కాదు, శాశ్వతంగా మా మాజీ మంత్రి గారిని కూడా రాజకీయాల నుంచి మేము వైదొలుగుతాం. మేము కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఎవరం కూడా మేము మళ్ళీ కాంటాక్ట్ చెయ్యం. ఏదైనా మాట్లాడితే ఒక హద్దు పద్దు ఉండాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. బైపాస్ రోడ్డు అని చెప్పి ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో అడ్డగోలుగా గోబెల్స్ ప్రచారం చేసిండ్రు మీరు. ప్రజలను అట్లనో ఇట్లా నమ్మించిండ్రు. ప్రజలు కూడా మోసపోయిండ్రు. ఈరోజు బాధపడుతున్నారు ప్రజలు. మా నాయకుడు ఓడిపోయినందుకు ఇలా బాధపడుతున్నాడు. మీరు ఇష్టానుసారంగా అడ్డగోలుగా మాట్లాడి ఏదైనా ఉంటే విత్ ప్రూఫ్స్తో సహా రావాలి, మాట్లాడాలి. వందల ఎకరాలు కబ్జా చేసిన అంటున్నారు. ఎక్కడ 100 ఎకరాలు కబ్జా చేసినా మీరు చూపించాలి. రండి పోదాం పాండి, మేము కూడా వస్తాం, దున్నుదాం పాండి. ప్రభుత్వ భూమే కదా మీరు చెప్పేది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిరు అంటున్నారు. ఏ రకంగా కబ్జా చేస్తారు? ఒక గజం భూమిని కబ్జా చేయడానికి వీలైతే ఈ రోజుల లోపల ఉట్టి అంటే సరిపోతుందా? బాధితులు బాధితులు అంటే అరాచకాలు, ఏం అరాచకాలు చేసిండ్రు? మాకు తెలియని అరాచకాలు ఏంటివి? 100 కోట్ల నిధులకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ రిలీజ్ అయింది, బీఆర్ఓ రిలీజ్ అయింది, మున్సిపాలిటీకి వచ్చిన జీవోతో సహా మా దగ్గర ఉంది. మీరు పనులను ఆపి ఎన్నికలకు ముందే పనులు స్టార్ట్ చేసారు కాంట్రాక్టర్లు, మెటీరియల్ కూడా వేసిండ్రు వార్డులలో. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరి వార్డులలో కూడా మెటీరియల్ వేసిండ్రు.
మీరు ఎందుకోసం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. అంటే ప్రజలను ఎందుకు మభ్య పెడుతుర్రు? ఇంకా ఎన్ని రోజులు మభ్య పెడతారు ఇదే విధంగా? దేనికైనా ఒక హద్దు ఉంటుంది. ఏదో మైకులు దొరికినాయి కదా అని చెప్పేసి ప్రెస్ మీట్లకు పరిమితం అయితే కాదు. రేపు రానున్న రోజుల్లో ఎన్నికల పోటీ చేయాలి. ఎన్నికల పోటీ చేసి వార్డులలో కౌన్సిలర్లను గెలిపించుకోవాలి. మీరు ఎవరి మెప్పు పొందడానికి మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారో మాకు అర్థమవుతుంది. ఇవాళ స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మామనాడు జిల్లావాసి, ఆయనే మనకు ఉన్నాడు స్థానికంగా. మరి వారిని విచారణ చేపట్టమని అడగండి. ఎవరికి అగ్రిమెంట్ అయింది కలెక్టరేట్ ముందర? అది ఏం షాపింగ్ మాల్ ఏంది తెలియాలి కదా. ఊరికనే అంటేనే ఉన్నారు మొదటి నుంచి కూడా. కొంత డాక్యుమెంట్ వివరాలు తెలుసుకొని సేకరించి మీరు మాట్లాడితే మీకు బాగుంటుంది మీకు అందరికీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము ఇలాంటి వ్యాఖ్యలన్నింటి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా మాట్లాడే ముందు అన్నీ ఆలోచించుకొని విత్ డాక్యుమెంట్తో సహా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారికి సూచిస్తున్నాం.